Hi, I am Kranti, Travel Vlogs from Vijayawada. This is bike trip from Vijayawada to Nashik via Hyderabad, Sholapur, Pune and Nashik. We are exploring Harihara Fort from Nashik, Maharashtra. మేము ఫస్ట్ విజయవాడలో మార్నింగ్ 6 ఏఎంకి స్టార్ట్ అయ్యాం. 9 ఏఎంకి కోదాడలో బ్రేక్ఫాస్ట్ చేసి ఎగ్జాక్ట్గా 11కి ఓఆర్ఆర్ హైదరాబాద్ రీచ్ అయ్యాం. అక్కడ నుండి ఓఆర్ఆర్ మీదుగా హైదరాబాద్ టు పూణే హైవే నెంబర్ 16కి రీచ్ అయ్యేసరికి 1 PM అయింది. అక్కడ నుండి మళ్ళా లంచ్ చేసి 2కి ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయితే షోలాపూర్ రీచ్ అయ్యేసరికి 9 అయింది రాత్రి. ఎగ్జాక్ట్గా విజయవాడ నుంచి షోలాపూర్కి 600 కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. నైట్ NH 16 పక్కనే హోటల్ చెక్ ఇన్ అయ్యి ఫ్రెష్ అయిపోయి ఎమ్మటే అక్కడ హైదరాబాద్ హోటల్ అని ఒకటి హోటల్ కనిపించినప్పుడు అక్కడ డిన్నర్ కంప్లీట్ చేసేసి మళ్ళీ హోటల్లో స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ 6 AM కల్లా రెడీ అయిపోయాం. 6 AMకి రెడీ అయ్యి ఎగ్జాక్ట్గా పూణేకి ముందు ఒక 300 కిలోమీటర్స్ ముందు ఫ్రమ్ షోలాపూర్ టు పూణే మిడిల్లో 300 కిలోమీటర్స్ దగ్గర బ్రేక్ఫాస్ట్ చేసి ఎగ్జాక్ట్గా 1:30 PMకి పూణే రీచ్ అయ్యాం. పూణేలో సిటీలో ఎగ్జాక్ట్గా 1:30కి లంచ్ చేసి ఎగ్జాక్ట్గా 2:15కి స్టార్ట్ అయ్యాం. అక్కడ నుంచి నాసిక్ రీచ్ అయ్యేసరికి ఎగ్జాక్ట్గా అరౌండ్ 7:15 PM అయింది. చక్కగా సేమ్ NH 16 దగ్గర హోటల్ చెక్ ఇన్ అయ్యి నైట్ మళ్ళా లోకల్ రెస్టారెంట్లో డిన్నర్ చేసి రాత్రి స్టే చేసి మార్నింగ్ మళ్ళా 6:30 AMకి స్టార్ట్ అయ్యి డైరెక్ట్గా త్రయంబక్ చూసుకొని త్రయంబక్ నుంచి ఒక 15 కిలోమీటర్స్ హరిహర ఫోర్ట్, నాసిక్ డిస్టిక్లోనే హరిహర ఫోర్ట్ అని అదొక మా ఛత్రపతి శివాజీ ఉండే ఫోర్ట్ అని అంటారు. I don't know that. ఎగ్జాక్ట్గా 15 కిలోమీటర్స్ నాసిక్ డిస్టిక్ నుంచి త్రయంబక్ టెంపుల్ నుంచి 15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో హరిహర ఫోర్ట్ రీచ్ అయ్యాం. బైక్ పార్క్ చేసి స్టార్ట్ అయ్యాం. ఎగ్జాక్ట్గా ఈ ఫోర్ట్ అయితే 11 AMకి స్టార్ట్ అయ్యాము.
దీని డీటెయిల్స్ ఏంటంటే ఫోర్ట్ ఛత్రపతి శివాజీ ఫోర్ట్ అంటారు దీన్ని. ఇది ఇండియాలోనే the dangerous trekking fort అంటారు దీన్ని. డేంజరస్ అండ్ ప్రాబ్లమెటిక్ ట్రెక్ అంటారు. ఈ ట్రెక్ని అందరూ చేయలేరు. దీని స్టెప్స్ 80 డిగ్రీస్ ఇన్క్లైన్డ్గా ఉంటుంది, అంటే స్టెప్స్ ఇట్లా ఉంటుంది. సో ఈ ట్రెక్ చూసారు కదా, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు స్టెప్స్ ఎట్లా ఉన్నాయో. ఈ రైలింగ్ ఉన్నాయి చూసారా, రైట్ సైడ్ రైలింగ్ పట్టుకోవడానికి అది కొంత దూరమే ఉంటాయి. I think this is only 500 meters, 500 meters వరకే ఈ రైలింగ్ ఉంటుంది. తర్వాత ఇది ఎట్లా ఉంటుంది, పట్టుకోవడానికి గ్రిప్ కూడా దొరకదు. కొంత దూరము మట్టి ఉంటుంది, కొంత దూరము లైట్గా రబ్బిష్ ఉంటుంది, ఇంకో కొంత దూరము ఇట్లా రాక్స్, ఇర్రెగ్యులర్ రాక్స్ ఉంటాయి. కొంచెం ముందుకెళ్ళాక స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్ హైట్ వచ్చేసి ఒక్కొక్క స్టెప్ 2 ఫీట్ 3 ఫీట్ హైట్ కూడా ఉండే స్టెప్స్ కూడా ఉన్నాయి. దీన్ని జియోగ్రఫికల్గా చెప్పాలంటే ఇది వచ్చేసి అరౌండ్ 3626 feet from sea level అని చెప్పొచ్చు. అంటే సముద్ర మట్టం నుంచి 3626 అడుగులు హైట్లో అయితే ఉంటుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే దీని హైట్ని మామూలుగా చూస్తే 3.5 కిలోమీటర్ ఉండొచ్చు అని చెప్పారు దీన్ని. చూసారుగా ఎంత వాళ్ళు కూడా ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఆ ఫోర్ట్లోకి. పైకి వెళ్ళాక అంటే half of the trek complete చేశాక ఈ ఎంట్రన్స్ ఉంటుంది. చూసారు కదా, ఈ కొండని ఇట్లా చెక్కి తొలిచి స్టెప్స్ ఫామ్ చేశారు. చూడండి ఇవన్నీ ఎట్లా చెక్కారో నాకైతే అర్థం కాలేదు. నేను సివిల్ ఇంజనీరే అయినా కూడా అసలు ఈ స్ట్రక్చర్ని ఎట్లా ఫామ్ చేశారు, అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎట్లా ఇది చేశారు అనేది నాకే అర్థం కాలేదు. కానీ చాలామంది 75% వరకు రీచ్ అవుతారు, కానీ 100% రీచ్ అవ్వటం చాలా కష్టం. చూసారుగా స్టెప్స్, ఇంత చిన్న కాలు జారినా కూడా అంతే సంగతులు, ఏం కనపడదు, ఎవరు ఏం చేయలేరు. చూసారా ఈ గుహలో లోపల కొండ తొలిచి అటువైపు ఇటువైపు కొండ మిడిల్లో తొలిచి సొరంగంలాగా చేశారు. చూసారుగా చూడండి ఎలా ఎంత భయంకరంగా ఉందో. స్టెప్ చూసారా, 2 feet 2.5 feet rise. ఇక్కడ అయిపోతున్నారు చాలామంది. చూడండి ఎంత కష్టంగా ఎక్కడం దిగడం. అంత హైట్లో 3006 3000 చిల్లర ఫీట్లో కూడా గాలి వచ్చినా కూడా ఎంత చెమటలు పడుతుంది చూసారా. ఇది ఎక్కి దిగేసే ఇదనమాట. ఇది మా ఫ్రెండ్ శివ. ఇక్కడ మనకి ఇక చెక్ పోస్ట్ మాస్టర్స్ ఉంటాయి, మీన్స్ మంకీస్ అనమాట. ఓన్లీ మొబైల్ మాత్రమే అలౌ చేస్తున్నాయి, మిగతాది ఏదున్నా కూడా మీన్స్ లైక్ ల్యాప్టాప్స్ ఉన్నా, ఇంకా వాటర్ బాటిల్స్ ఉన్నా, బ్యాగ్స్ ఉన్నా, మనీ ఉన్నా కూడా అవి చక్కగా జేబులో చేతులు పెట్టేస్తున్నాయి డైరెక్ట్గా. ఇది చూడండి, ఇది highest peak in Harihara fort. ఇది ఛత్రపతి శివాజీ స్మారక చిహ్నం. ఇది అంటే జెండా అనమాట. ఇది ఆయన గుర్తుగా ఇక్కడ పెట్టారు. అసలు ఇక్కడ నుంచి ఫోర్ట్ ఎందుకు కట్టారు? ఇది 9th సెంచరీలో దీన్ని క్రియేట్ చేశారు. క్రియేట్ మీన్స్ కొండను తొలవడం, అక్కడ నుంచి కార్యకలాపాలు సాగించడం చేశారు 9th సెంచరీలో. ఎందుకు చేశారంటే కింద నాసిక్లో ఉండే వాణిజ్య వ్యవహారాలన్నీ ఈ పైనుంచి పర్యవేక్షించేవాళ్ళంట 9th సెంచరీలో. హరిహర ఫోర్ట్ ఫినిష్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఈ సోలా వైన్స్ అని వైన్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అంటారు దీన్ని. ఇది కూడా నాసిక్ ఇదిలోనే ఆ ఏరియాలో ఉంది. ఇదంతా
This is Sola Wines, wine capital of India అంటారు. ఇది ఇండియా మొత్తం మీద ఈ నాసిక్లోనే వైన్ గ్రేప్ క్రాప్స్ ద్వారా క్రాపింగ్ చేసి గ్రేప్స్ని ఇక్కడే మేకింగ్ చేసి ఇక్కడ వైన్ బాటిల్స్ అవి అవుట్లెట్ ద్వారా అమ్ముతారు. ఫారిన్ కూడా వెళ్తాయి అన్నమాట.
Thank you guys. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Thank you.